ఏమప్పా సర్కారు ఎంత పని చేస్తివి, 2 ఎకరాల భూముండే ఫామాయిలు తోటుండే, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పానంతోని పెట్టుకున్న ఫామాయిలు తోటుండే, పానం పోతే పాయాగాని భూమి ఇయ్యము సర్కారు, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. మార్పు తెస్తవాని నిన్ను గెలిపిస్తిమి సర్కారు, మా భూమి ఒయ్యే మార్పు తెచ్చినవు నీవప్ప, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పేదోళ్ళ భూముల్లా ఫార్మా కంపెనీ అంటావు, బల్చినోళ్ళ భూముల జోలికి నీవు పోవప్ప, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. శాతానైన సర్కారు బల్చినోల్తా తీసుకొని పేదోళ్ళ భూములు దూసుకునకుంటే సాలప్ప, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఏమమ్మా మాయమ్మ ననుగన్నా సాయమ్మ, చేతు గుర్తు కోటేస్తివి చేతుల భూమి పోగొడితివి, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ధర్నకు నీవు వద్దంటావు ఉండొక్క కొడుకంటావు, మన భూమి మనకెవ్వరు తెచ్చి పెడుతారమ్మా, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఏమమ్మా మాయమ్మ అంత పిరికి మాటంటావు, మన ఇంటి పేరు ఇక సిన్నాత్మా జేకమ్మ, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఇంటి పేరు గుండెముని ఒంటి పేరు రాములు, రెండు కలిపి గుండెముని రాములు నా పేరమ్మ, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పానం పోతే పాయాగాని ధర్నకు నేను పోతమ్మ, ప్రతిరోజు పోయి నేను సాయంత్రము వస్తమ్మ, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. చేతుల బండి ఉండాది, ఆర్సీ లైసెన్స్ ఉండది, హెల్మెటు నాతుండది, నన్నెవరా పారమ్మ, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. రండప్ప దోస్తులు, ఐదుల్లా దోస్తులు, ధర్నలు మనం చేతాము, అందరూ మీరు రండప్ప, టింగురు టింగు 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 టింగురు. ధర్నలు మనం చేతాము, భూము మలుపుదామప్ప, పానం పోతే పాయాగాని భూమిడు వారాదప్ప, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఇంట్లున్నా ఒకటే నేను, జైలున్నా ఒకటే నేను, భూమి లేని బతుకు నేను బతకాలేను చూడప్ప, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ధర్నకు నేను పోతుండా సస్తానో బతుకుతానో, సస్తానో బతుకుతానో నమ్మకమిగా లేదమ్మ, టింగురు టింగు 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 టింగురు. ఆకిన్పేట గేటుకు రండప్ప దోస్తులు, పోలేపల్లి ఎల్లమ్మకు మొక్కుదము రండప్ప, టింగురు టింగు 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 టింగురు. అవ్వవ్వ ఎల్లవ్వ పోలేపల్లి ఎల్లవ్వ, నీ సత్యము ఉంటే మాకు భూమి వస్తది చూడవ్వ. శభాష్!